హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను మీ సుప్రియ రామాచారి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఒక కర్రీ చేస్తున్నానండి. అది ఏంటంటే అరటికాయలండి, పచ్చి అరటికాయలు. పచ్చి అరటికాయలతో చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ Aratikaya fry అయితే చేస్తున్నానండి. వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియోని కూడా నేను ఈ వీడియో కింద లింక్ అనేది షేర్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి అయితే తప్పకుండా చూడండి. అరటికాయని చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు అనమాట. కర్రీ కానీ ఫ్రై కానీ ఏదైనా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజు కూడా నేను దీంట్లో ఇంకొక రకం చూపిస్తాను అనమాట. అరటికాయలో టమాటా వేసి చేస్తాను. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో అరటికాయలు అయితే తెచ్చానమాట. ఇవి 3 అరటికాయలు. వీటికి ఎన్ని టమాటాలు వేయాలి, ఇంకా ఏమేం ప్రాసెస్ అంతా కూడా వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కూర వచ్చేసి పచ్చి అరటికాయ టమాటా కూర అండి. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఈ అరటికాయల్ని పైన చెక్కు తీసేసి నీట్గా చేసేస్తాను. చూడండి, ఒక అరటికాయ 20 రూపాయల ఏమో పడిందనమాట. సారీ, 3 అరటికాయలు 30 రూపాయలు, ఒక్కొక్కటి 10 రూపాయలేనండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి పచ్చి అరటికాయలు. దీంతో చిప్స్ చేయొచ్చు, ఫ్రై కానీ ఇంకా రకరకాలైతే చేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే టమాటా వేసి కూర చేస్తున్నాను. చూడండి, 3 అరటికాయలు అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇప్పుడు వీటిని చెక్కు తీసేస్తాను. సో దీంట్లోకి నేను ఏమేం కావాలో చెప్తానండి. 3 టమాటాలు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 ఉల్లిపాయలు, తర్వాత ఒక 3 పచ్చిమిర్చి అండి. అంతే. వీటన్నిటిని కట్ చేసుకుంటాను ఇప్పుడు అండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచేస్తాను. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అరటికాయతోటి కూర చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి అయిపోయాయి కదా, ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుంటాను. తర్వాత ఇప్పుడు టమాటాలు కట్ చేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట.
ఇప్పుడు ఈ టమాటాలను కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఇలా తొడియాలు తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని గిన్నెలో వేసుకుంటున్నాను ఇవి కూడా. ఇప్పుడు ఈ అరటికాయలు ఉన్నాయి కదా, వీటిని చెక్కు తీసుకోవాలన్నమాట. వెంటనే వీటిని నీళ్ళలో వేసుకోవాలండి. చూడండి, అన్నిటినీ కూడా ఇలా చెక్కు తీసేసుకున్నాక నీళ్ళలో వేసుకోవాలండి, లేదంటే అరటికాయ నల్లగైపోతుంది అనమాట. వీటిని నీళ్ళలో వేసుకునే ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసిన ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలన్నమాట నీళ్ళలో. ఇప్పుడు వీటిని కూడా ఈ నీళ్ళలో వేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నీళ్ళలో ఉంచితే మనకి నలుపుదనం అనేది రాదండి. అరటికాయ కోసుకోగానే మనకి నలుపు వచ్చేస్తుంది. ఇలా నీళ్ళలో వేసుకోవడం వల్ల ఇలా తెల్లగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి, నలుపు అనేది రాలేదు కదా. ఇలా నీళ్ళలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా, ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేస్తున్నానండి. ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి మనకి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక చెక్క, ఒక యాలకులు, ఒక 3 లవంగాలు అయితే దీంట్లో వేసుకుంటున్నానండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా మనకు ఫ్రై అయిపోవాలన్నమాట, మెత్తగా ఉడికిపోవాలి. ఈ టమాటాలలో కొద్దిగా ఉప్పు వేసుకుంటే టమాటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. ఒక సగం చెంచా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలండి బాగా. చూడండి, మనకు టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. చూసారుగా, ఉప్పు వేసుకోవటం వల్ల టమాటా అనేది తొందరగా మగ్గిపోతుందండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. వాటర్లో నుంచి తీసి వేసుకోవాలన్నమాట. చూడండి ఎలా తెల్లగా మెరుస్తున్నాయో. నీళ్ళల్లో వేసుకోవటం వల్ల ఇలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. లేదంటే అరటికాయ అనేది నలుపు వచ్చేస్తుందండి.
మనం ఈ అరటికాయ ముక్కలు నీళ్ళలో వేసుకొని ఒక అర్ధగంట తర్వాత అయినా కూర చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రెష్గా తెల్లగా మెరుస్తున్నాయి చూడండి. లేదంటే మనం ఉత్తగానే నీళ్ళలో వేయకుండా మామూలుగా ఉంచేసామనుకోండి, నల్లగా వచ్చేస్తుంది అనమాట. అందుకే ఎప్పుడైనా సరే మనం అరటికాయ ముక్కల్ని నీళ్ళలోనే వేసి ఉంచుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి కూర ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ పుల్కాలోకి ఇంకా అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీ వెరైటీ వంటలు చేస్తున్నాం అనుకోండి, ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది, మనకు కూడా వంట వచ్చినట్లు ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా. ఇప్పుడైతే కలిపేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలండి. ఇది మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చక్కగా మగ్గిపోయింది చూసారు కదా. ఒకసారి కలిపేసుకుందాం. మనకు అరటికాయ ఎక్కువ టైం కూడా తీసుకోదండి, ఒక 5 నిమిషాలలో ఉడికిపోతుంది అనమాట. చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కారం వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. అరటికాయ మనకు తీయగానే ఉంటుంది కాబట్టి కొద్ది కారం ఎక్కువగానే పడుతుందండి. టమాటా వేసుకున్నాం కాబట్టి ఒక 2 స్పూన్ల వరకు అయితే కారం వేసుకున్నాను. కారం వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇందాక కొద్దిగానే వేసుకున్నాను అనమాట టమాటాలలో. ఒకసారి చూసి ఉప్పు సరిపోకపోతే వేసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెడైతే నీళ్లు వేస్తున్నానండి. నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకి అరటికాయ కూర ఎప్పుడైనా సరే కొద్దిగా నీరు నీరు ఉన్నప్పుడే దించేసుకోవాలండి, లేదంటే మనకి అరటికాయ కూరకి చిక్కదనం వచ్చేస్తుంది వెంటనే. నీళ్లు వేసుకున్నాక ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేస్తానండి నేను. ఇంకొక గిన్నెడైతే నీళ్లు వేస్తున్నాను. వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసేసుకోవాలి. చూడండి సేమ్ ఆలు కూర లాగానే కనిపిస్తుంది కదా ఆలుగడ్డ కూర. పిల్లలు కూడా గుర్తుపట్టరండి అస్సలకే. అరటికాయ కూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి. చూడండి ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అయితే ఇలా ఉడికించుకోవాలి ఈ కూరని.
చూసారు కదండి, ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది. మనకి ఎక్కువ టైం కూడా తీసుకోలేదండి, అరటికాయలు తొందరగానే ఉడికిపోతాయి. చూసారు కదా, ఇందాక 2 కప్పుల నీళ్లు పోసుకున్నా సరే మనకి గ్రేవీ అనేది చిక్కగా అయిపోయింది. అరటికాయ కూర ఇలాగే ఉంటుందండి. మనం ఇలా ఉన్నప్పుడే దించేసుకోవాలి, ఎందుకంటే ఇది గుంజుకుంటుంది అనమాట. గుంజుకొని చిక్కదనం ఇంకా ఎక్కువ అయిపోతుంది. అందుకే కొద్దిగా ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా వేస్తున్నానండి. గరం మసాలా వేసుకొని దించేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. అరటికాయ టమాటా కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా, ఇంకా రోటీలోకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా అండి ఎక్సలెంట్ కూర అనమాట. ఎప్పుడు ఫ్రైయే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుందో కదా. గ్రేవీ కూడా మనకి చాలా వచ్చింది. చాలా సూపర్ అంటే సూపర్ కర్రీ అయితే చేశానండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.